సడన్గా ఫిట్స్ వచ్చి పేషెంట్ స్పృహ కోల్పోవడం జరిగింది. హాస్పిటల్కి వచ్చాక కూడా రెండు మూడు సార్లు ఫిట్స్ రావటం, పేషెంట్ తీసుకొచ్చిన వెంటనే ఇది విష జ్వరం అయి ఉంటుందని ఎవాల్యుయేట్ చేయడం జరిగింది. ఎవాల్యుయేట్ చేసే క్రమంలో మెనింగో ఎన్సెఫలైటిస్ అనే వ్యాధి గుర్తించడం జరిగింది. అందరికీ నమస్కారం. నేను మీ doctor Guruprasad Yellamsetti, MBBS, MD, DM Neurology, Guru Neuro Multi Speciality Hospital, Tuni. అయితే ఈరోజు మరో సక్సెస్ఫుల్ రికవరీ పేషెంట్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈయన పేరు నేమాల సీను, వేమవరంలో ఉంటారు. అయితే ఈయన ఒక 5 రోజుల క్రితం జ్వరంతో బాధపడుతున్నటువంటి సమయంలో దగ్గరలో ఉన్నటువంటి ప్రాక్టీషనర్ దగ్గర వైద్యం చేయించుకొని నార్మల్ అయ్యింది అని చెప్పి తన రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో సడన్గా ఫిట్స్ వచ్చి పేషెంట్ స్పృహ కోల్పోవడం జరిగింది. వెంటనే వారి కుటుంబ సభ్యులు మన హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చాక కూడా రెండు మూడు సార్లు ఫిట్స్ రావటం, పేషెంట్ ఇరిటబుల్గా ఉండటం జరిగింది. వెంటనే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఫీవర్ విషయం వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే ఇది విష జ్వరం అయి ఉంటుందని ఎవాల్యుయేట్ చేయడం జరిగింది. ఎవాల్యుయేట్ చేసే క్రమంలో మెనింగో ఎన్సెఫలైటిస్ అనే వ్యాధి గుర్తించడం జరిగింది. అయితే దీన్ని రికవరీ చేస్తున్నటువంటి సమయంలో మొదటి రోజు ఫిట్స్ ఆపగలిగాం, కానీ మిగతా 2 రోజులు పేషెంట్ చాలా ఇరిటబుల్గా ఉండటం, చేతులు కాళ్ళు తన్నేసుకోవటం, మాట్లాడకపోవటం, అలాగా స్పృహ లేకుండా కోమాలో ఉండటం జరిగింది. దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఎప్పటికప్పుడు వైద్యాన్ని మార్చుకుంటూ ముందుకు తెలుసుకున్నటువంటి క్రమంలో నాలుగవ రోజు పేషెంట్ తిరిగి స్పృహ రావటం, మాట్లాడటం జరిగింది. ఫిట్స్ కూడా ఆగింది, జ్వరం కూడా తగ్గింది, పేషెంట్ తిరిగి నార్మల్ చేయటం జరిగింది. కాబట్టి మేము చెప్తున్నటువంటి ఇందులో సారాంశం ఏంటంటే, అన్ని జ్వరాలు నార్మల్ జ్వరాలు కాదు. 3 రోజుల పైన జ్వరం తగ్గకపోతే స్పెషలిస్ట్ని కలవాలి. అందరూ అనుకున్నట్టు డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలే కాదు, విష జ్వరాలు ఉంటాయి. అది మనిషి ప్రాణాన్ని కూడా బలి తీసుకుంటాయి. కాబట్టి ఇటువంటి విషయాలు జాగ్రత్త వహించాలి. నేమాల సీను వేమవరం పేషెంట్ని తిరిగి సక్సెస్ఫుల్గా తీసుకురావడానికి వాళ్ళ కుటుంబ సభ్యులు మా పైన ఉంచినటువంటి నమ్మకానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఎలా వచ్చాడు పేషెంట్, ఎలా ఉన్నాడని వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి.
ఓకే, ఇది మేము బెదరు వచ్చి బట్టి ఫస్ట్ రోజు అయితే పేషెంట్ చాలా కండిషన్లో ఉన్నాడు, సీరియస్ కండిషన్లో ఉన్నాడు. అందరూ చెప్పిన దాని పరంగా మేము గురు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనే సక్సెస్ఫుల్ జరుగుతుందని ఈ మధ్యకాలంలో సూపర్గా టాక్ వచ్చింది. మాకైతే సార్ బాగా హెల్ప్ చేశారు. ట్రీట్మెంట్ కూడా చాలా ఫాస్ట్ చేశారు. మాకు చెప్పిన 2-3 రోజుల డేట్ అనేది, 24 గంటల డేట్ అనేది 18 గంటల్లోనే మాకు ఎక్కువ రెస్పాన్స్ వచ్చేది. 3 రోజులకే కళ్ళు తెరవడం, మరింత ఇంప్రూవ్మెంట్ కనిపించేది. మాకు 3 రోజులకు మాట్లాడడం కూడా జరిగింది. ఇక్కడ కూడా మాకు అన్ని సౌకర్యాలు బాగా చేశారు. స్టాఫ్ కూడా బాగా సహకారం చేశారు. నీట్గా మాకు ట్రీట్మెంట్ కూడా సూపర్ ఫాస్ట్ చేశారు. పేషెంట్ మరింత కోలుకోవడానికి కూడా ఎక్కువ టైం కూడా పట్టలేదు, కానీ ఇంకా త్వరగా త్వరగా పేషెంట్ మా గ్రిప్లో మాట్లాడడం, స్పృహలో రావడం జరిగింది. పేషెంట్ వచ్చే పరిస్థితిలో అయితే ఫస్ట్ గుంట చాలా ఇబ్బందికరం పరిస్థితి ఉంది. మాకు కూడా డౌట్ వేసేది. వేరే హాస్పిటల్ తీసుకెళ్ళినా, కోతికలు తీసుకెళ్ళినా, కోటి కోటి అని ప్లాన్ చేసుకున్నా కానీ మాకు ట్రీట్మెంట్ చూసి కొంచెం నమ్మకం కలిగింది. ఫిట్స్ వచ్చిన అని కొన్ని దానికి ఒక రోజు అది ఆగడం, మళ్ళీ రోజు తినేసి కూడా అది కూడా ఆగడం, మరుసటి రోజు కళ్ళు తెరవడం అలా కూడా జరిగింది. నాలుగో రోజు సక్సెస్ఫుల్గా మాట్లాడారు. ఇక్కడ అయితే వచ్చిన తర్వాత బెస్ట్ అని ట్రీట్మెంట్ చేశారు మాకు. సూపర్ వచ్చింది. Thank you.
నా పేరు నేమల శ్రీను, వేమవరం. అందరికీ నమస్కారం అండి. నాకు 4 రోజుల క్రితం జ్వరం వచ్చింది. మామూలుగా చేలోకి వెళ్ళిపోయాను. చేలోకి వెళ్ళిపోయిన తర్వాత నేను కళ్ళు తిరిగి పడిపోయాను. పడిపోయిన తర్వాత హాస్పిటల్కి వచ్చిన తర్వాత సడన్గా నాకు ఫిట్స్ వచ్చింది. ఫిట్స్ వచ్చిన తర్వాత స్పృహలో లేను. తర్వాత ఏం జరిగింది కూడా తెలియదు నాకు. తర్వాత 3 రోజుల తర్వాత లేచాను. అందరూ నన్ను పెట్టుకుని మంచానికి కట్టేసి చాలా ఇదిగా చేశారు. చాలా బాగా చేశారు వైద్యం. స్టాఫ్ కూడా బాగా హెల్ప్ చేశారు. తర్వాత డాక్టర్ గారు కూడా మాకు బాగా హెల్ప్ చేశారు. అందరికీ thanks అండి.